Hello friends, welcome back to our channel. Gaza Israel మధ్య మొదలైన యుద్ధం ఆగడం లేదు. ఇప్పుడు దక్షిణ గాజాలోని రఫా నగరం రణరంగంగా మారిపోయింది. గాజాలో దాడుల తర్వాత పాలస్తీనియన్లు దక్షిణ గాజాలోని రఫా నగరంలో ఆశ్రయం పొందారు. కానీ ఇప్పుడు ఆ నగరం కూడా వారికి సురక్షితమైన స్వర్గధామం కాదు. గత వారం ఇజ్రాయెల్ సైన్యం రఫాపై బాంబు దాడి చేసింది. ఇజ్రాయెల్ దాడుల కారణంగా ఎనిమిది లక్షల మంది పాలస్తీనియన్లు రఫా నుండి పారిపోవాల్సి వచ్చిందని ఐక్యరాజ్య సమితి నివేదిక ఇప్పుడు బయటకు వచ్చింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇజ్రాయెల్ సైన్యం గాజాలో డెబ్బై కంటే ఎక్కువ లక్ష్యాలను లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అలాగే తూర్పు రఫాలో దళాలు దాడులు నిర్వహించాయి. ఇందులో యాభై మంది ఉగ్రవాదులు మరణించారు. డజన్ల కొద్ది సొరంగాలు కనుగొనబడ్డాయి. ఇజ్రాయెల్ రఫా ఆపరేషన్ ప్రారంభమైనప్పటి నుండి ప్రజలు పెద్ద ఎత్తున పారిపోయారని పాలస్తీనా శరణార్థుల కోసం ఐక్యరాజ్య సమితి ఏజెన్సీ అధిపతి ఫిలిప్ లాజారిని అన్నారు అంటూ సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేశాడు. ఇజ్రాయెల్లోని అష్కేలోన్ నౌకాశ్రయంపై హమాస్ రాకెట్లను ప్రయోగించిందని, ఉత్తర గాజాలోని జబాలియా శరణార్థి శిబిరంలో ఉన్న ఇజ్రాయెల్ కమాండ్ సెంటర్ను లక్ష్యంగా చేసుకున్నట్లు హమాస్ సాయుధ విభాగం ఎజెడిన్ ఆల్ కసామ్స్ బ్రిగేడ్స్ తెలిపింది. ఇజ్రాయెల్ సైన్యం గత పది రోజులుగా రఫా ఆపరేషన్ను నిర్వహిస్తుంది. దీనిని ఇజ్రాయెల్ సైన్యం రఫాలో లిమిటెడ్ ఆపరేషన్ అని పిలిచింది. ఈ ఇజ్రాయెల్ ఆపరేషన్ కారణంగా పాలస్తీనియన్ల వలస ప్రారంభమైంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ దాడి తర్వాత ప్రారంభమైంది. దీని కారణంగా ఇప్పటి వరకు వేలాది మంది చనిపోయారు. హమాస్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకారం గాజాలో సుమారు ముప్పై ఐదు వేల మంది మరణించారు. అలాగే మంత్రిత్వ శాఖ నుండి ఒక ప్రకటనలో గత ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఎనభై మూడు మరణాలు సంభవించాయి. అక్టోబర్ ఏడున దాడి సమయంలో ఇజ్రాయెల్ బందీలుగా పట్టుకున్న రెండు వందల యాభై రెండు మందిలో నూట ఇరవై ఐదు మంది ఇప్పటికీ గాజాలో ఉన్నారు. వీరిలో ముప్పై ఏడు మంది మరణించినట్లు సైన్యం తెలిపింది. ఫ్రెండ్స్, watch వీడియో ఈ దాడులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.